2014 ఎన్నికల్లో మీరు స్వల్ప తేడాతో ఓటమి పాలైన తర్వాత అప్పటి నుంచి కంటిన్యూస్గా మీరు ప్రజల మధ్యనే ఉంటా, పార్టీ కార్యక్రమాలు చేస్తా, బూత్ స్థాయిలో కూడా కార్యక్రమాలు చేస్తా పార్టీని పటిష్ట స్థితికి తీసుకొచ్చారు 2019 ఎన్నికలకి. అయితే ఒక్కసారిగా మీకు అప్పుడు టికెట్ నిరాకరణ గురైంది. అప్పుడు సహజంగానే ఎవరికైనా కొంచెం అసంతృప్తి ఉంటుంది. అప్పుడు టికెట్ రావడం అంటే మీకు లేకపోయినా మీ కార్యకర్తలు, మీ అనుచరులు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి వీళ్ళందరికీ ఉంటుంది. ఒకవేళ అలాంటి అసంతృప్తిలో మీరు ఏదైనా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు అని ఒక ఇది కూడా ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అంటే మీ పార్టీలో కొంతమంది నాయకులే చేస్తున్నారు, దానిలో ఎంతవరకు నిజం ఉందా?
2014 ఎన్నికల్లో అనేక రకాల పరిస్థితులు, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొత్తగా నేను పత్తిపాడు నుంచి ఆ నియోజకవర్గానికి వెళ్ళటం, పార్టీ క్యాడర్కి సంబంధించి ఆ రోజు ఒక కేసు, లిక్కర్ కేసు సంబంధించి ముందుకు రావటం, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, రాష్ట్రం కొత్తగా విభజన వచ్చిన సందర్భంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో ఆ రోజు ఓడిపోవటం జరిగింది. ఆ తర్వాత 2014 తర్వాత ఎన్నికల తర్వాత 2019 వరకు కూడా ఆ ప్రాంతానికి పొన్నూరు నియోజకవర్గానికి సమన్వయకర్తగా నేను పార్టీ క్యాడర్ని సమాయత్తం చేసుకునేటువంటి కార్యక్రమం, అనేక కేసులకు సంబంధించి ధర్నాలు, పార్టీ పిలిపించిన ఏ కార్యక్రమానికి సంబంధించి అయినా, బంధువులకు సంబంధించి అయినా పార్టీ కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లేటువంటి సందర్భంలో అనేక కేసులు, దాదాపు 13-14 కేసులకు సంబంధించి ఈరోజు కూడా తిరుగుతూ ఉన్నాం. కొన్ని కేసులకు సంబంధించి కొన్ని కొన్ని కొట్టివేయటం జరిగింది. దానికి సంబంధించి లిక్కర్ కేసు ఈరోజు కూడా నడుస్తూ ఉంది. అదేవిధంగా నా వ్యాపారానికి సంబంధించి కూడా 2 స్పిన్నింగ్ మిల్స్ ఉంటే, నేను కాటన్ వ్యాపారం చేస్తూ స్పిన్నింగ్ మిల్స్ ఉంటే ఒక స్పిన్నింగ్ మిల్ దాని ముందే ఎలక్షన్ ముందు మూసేయటం, ఆ తర్వాత ఫైర్ అయింది 2016 సందర్భంలో. ఫైర్ అయింది, ఇన్సూరెన్స్ రాకుండా కూడా వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్స్ కూడా ఆపేసి ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడు, ఆ ప్రాంతానికి శాసనసభ్యుడు ఆపించే కార్యక్రమం, సూపరింటెండెంట్ పోలీస్ సర్టిఫికెట్ రాకుండా, ఫైర్ సర్టిఫికెట్ రాకుండా చాలా ఇబ్బందులు పెట్టిన సందర్భం ఈరోజు కూడా రాలేదు. అది అదే కాకుండా 5 సంవత్సరాల పాటు క్వారీనే, నా క్వారీకి సంబంధించి 5 సంవత్సరాల పాటు ఆపేసిన సందర్భం, ఎలాంటి తప్పు లేకపోయినా కూడా. అదే కాకుండా ఇంకా సివిల్ సమస్యలు కూడా 2-3 కేసులకు సంబంధించి కూడా అనవసరంగా మన ఇరికించేటట్టు కార్యక్రమం చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ ఆధారపడకుండా 2019 దాకా కూడా పార్టీని సమాయత్తం చేసుకునేటువంటి కార్యక్రమం, పార్టీ కార్యకర్తల కోసం వారిని ముందు తీసుకెళ్ళే కార్యక్రమంలో, పార్టీని ముందు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంలో క్రియాశీలంగా వ్యవహరించే కార్యక్రమం జరిగింది. వారందరూ కూడా ఒక ధైర్యం ఇచ్చే కార్యక్రమం. చాలామంది అధైర్యపడ్డారు 2014 ఎన్నికల తర్వాత, ఓడిపోయిన తర్వాత ఎవ్వరు ముందు రాని పరిస్థితి, కార్యకర్తలు క్యాడర్ సంబంధించి కూడా వారిని అందరినీ సమాయత్తం చేసుకొని మనం ఉండామని ధైర్యం ఇచ్చే కార్యక్రమం చేయటం, వారికి భరోసాగా అదేవిధంగా నిలబడే కార్యక్రమం, ఎలాంటి వ్యాపారం చేయకుండా 5 సంవత్సరాల పాటు పూర్తిగా 100% డివోట్ అయ్యి ఈ కార్యక్రమాలు చేయటం జరిగింది. అయినా కూడా ఎన్నికల సందర్భంగా టికెట్ ఇగిపోయినప్పుడు కూడా నేను పొన్నూరులో కౌన్సిలర్స్ అందరికి కలిపి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళందరూ చేయమని చెప్పినా కూడా వాళ్ళని సమాయత్తం చేసి పార్టీకి ఎట్టి పరిస్థితులు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ తర్వాత షర్మిల గారు వస్తే కూడా వారితో పాటు కలిసి పాల్గొని మీటింగ్లో అందరికీ ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఎక్కడ కూడా పార్టీకి సంబంధించి జనరల్గా మేమంతా కూడా ఇప్పుడు 2014 కాదు, 2004 శాసనసభ్యుని వచ్చిన కార్యక్రమం, దాని ముందు ఈ 30-40 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప రెండో పార్టీ వైపు కూడా చూడని కుటుంబం మాది. అదే కాదు, అసలు ఆ ఆలోచన కూడా రానటువంటి సందర్భం. మేము అవతల పార్టీకి వెళ్ళాలన్న ఆలోచన కానీ వారితోటి అవకాశం, ఆ సందర్భం ఇచ్చే అవకాశం కూడా ఎప్పుడు మేము ఇవ్వలేదు. 2019 టికెట్ రానప్పుడు కూడా చాలామంది ప్రయత్నం చేయాలని చూసినప్పుడు కూడా టీడీపీ వాళ్ళు ఆ అవకాశం కూడా వాళ్ళకి కల్పించరు. ఎవరు వాళ్ళతో మాట్లాడటానికి కూడా నేను ఇప్పటికి కూడా రెండో ఆలోచన అది రాదు. ఈరోజు కూడా ఏంటంటే ఈ పార్టీకి సంబంధించి షోకాజ్ నోటీస్ కానీ కనీసం విషయం కూడా తెలియకుండా సస్పెండ్ చేశారన్న భావనలో ఈరోజు మీ ముందు రావటం జరిగింది తప్ప ఇంకో ఉద్దేశం కాదు.